కసిరెడ్డి అరెస్టుతో గుబులు, కలుగులోని దొంగలు బయటకు వస్తున్నారా? తనకి
అదే కసిరెడ్డి రిమాండ్ రిపోర్ట్లో ఇచ్చినటువంటి అంశాలు చాలా కీలకంగా మారాయి. అసలు ఎట్లా చేసాము ఈ ఆపరేషన్, లిక్కర్ స్కామ్ ఆపరేషన్ అనేది చాలా క్లియర్గా, క్లారిటీగా ఎలా జరిగిందనే దాన్ని వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో పొందుపరిచారు. అసలు ఇది మొత్తం చూస్తే ఒక 5 స్టెప్స్లో జరిగింది. నెంబర్ 1 స్టెప్పు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా ఆయన ఆదేశానుసారం ఒక టీం ఏర్పడింది. ఆ టీం యొక్క ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్ ఏంటంటే, ఒకటి ప్రభుత్వానికి ఆదాయం పెరగాలి, అట్లాగే పార్టీకి డబ్బులు రావాలి, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి డబ్బులు రావాలి, ప్రభుత్వానికి ఆదాయం పెరగాలి. ఈ రెండు అనేటువంటి ఎజెండా అయితే ఇచ్చారట. ఇచ్చిన తర్వాత ఆ రెండింటితో జరిగినటువంటి దాంట్లో ఇది ప్రతి నెల 5వ తారీఖు శాలరీస్ ఎలా అయితే వస్తాయో ప్రతి నెల 60 కోట్ల రూపాయలు జమ చేయాలట, 60 crores.
Yes sir, yes
ఏది ఈ లిక్కర్ స్కామ్లో ప్రజల నుంచి దోచుకున్నటువంటి డబ్బుని, ప్రజల నుంచి మద్యం అమ్మి, మద్యం నాసిరకమైన మద్యం అమ్మి, కల్తీ మద్యం అమ్మి, ఎక్కువ ధరలకు అమ్మి, క్యాష్ రూపంలో అమ్మి, ఆ వచ్చినటువంటి డబ్బుని 60 కోట్ల రూపాయలు ప్రతి నెల 5వ తారీఖు వాళ్ళకి జమ చేయాలి.
yes 5వ తారీఖు లోపల జమ చేయాలి.
అది కృష్ణమోహన్ రెడ్డి ఓఎస్డీకి జమ చేస్తే రాజకేశ్ రెడ్డి వసూలు చేయాలి, కృష్ణమోహన్ రెడ్డికి అప్పచెప్పాలి, కృష్ణమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరికో అప్పచెప్పాలి.
నెక్స్ట్ బాలాజీ, యా మధ్యలో బాలాజీ.
సరే, ఏదన్నా కానీ XYZ.
ఎస్ Yes
ఇక్కడ ఈ 50-60 కోట్లు అంటే 60 కోట్లు అనేది ఫిక్స్ చేశారు. 3,200 కోట్ల కింద మొత్తం వసూలు చేసినటువంటి తెలిసారు.
200 కోట్లు.
ప్రతి నెల 5వ తారీఖు 60 కోట్లు వచ్చాయట. ప్రతి నెల 5వ తారీఖు 60 కోట్లు వచ్చాయట.
అవును,
వరల్డ్ బ్యాంక్ కూడా జీతాలు ఇచ్చేవాడో లేదో తెలియదు కానీ ఆ రకంగా వీళ్ళు మాత్రం ఇచ్చారంట. సరే, దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఏర్పాటు చేసినటువంటి టీంలో ప్రథమంగా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, బాలాజీ వీళ్ళ పాత్రలు క్రియాశీలకంగా ఉన్నారు.
ఎస్ నేను అవును,
వీళ్ళందరూ కలిసి ముందుగా ఈ పథకం, ఈ డబ్బులు తీసుకునేటువంటి క్రమంలో వీళ్ళందరూ కూడా విజయసాయిరెడ్డి గారి ఇంట్లో భేటీ అయ్యి ఎలా చెయ్యాలి అనే దాని గురించి చేసేటువంటి క్రమంలో ముందుగా పోస్టింగ్స్ ఇవ్వాలని, ఎవరైతే వాసుదేవరెడ్డిని అతన్ని బయట వేరే డిపార్ట్మెంట్లో ఉంటే అక్కడి నుంచి తెప్పించి దీంట్లో పోస్టింగ్ చేయించి, సత్యప్రసాద్ అనేటువంటి ఆఫీసర్కి ఏమన్నా నీకు ఐఏఎస్ చేస్తాము నిన్నని చెప్పి వాళ్ళిద్దరిని లాస్ట్ గతంలో జరిగినటువంటి సేల్స్ డేటా మొత్తాన్ని తీసుకురమ్మంటే ఆ సేల్స్ డేటా తీసుకొస్తే ఆ సేల్స్ డేటా మొత్తాన్ని చూసుకొని ఓకే ఎన్ని కేసులు ఏది అమ్ముతుంది అనేది చూసుకుని ఏ కేసుకి ఎంత పెట్టాలి, ఏ రకంగా చెయ్యాలి, ఏ కేసులను ఆపేసి ఏ కేసులకు ఇవ్వాలి, ఇస్తే మనకి ఎంత ఆదాయం పెరుగుతుంది, దీంట్లో కొంత ప్రజల ప్రాణానికి ఇబ్బంది ఉంది, నాసిరకం మరి ఇబ్బంది అని అంటే అవన్నీ వదిలేయండి, మనకు కావాల్సింది డబ్బులు అని చెప్పి వాళ్ళని ఆఫీసర్స్ని కూడా సెటరైట్ చేసి ఆ ఆఫీసర్స్ ఇచ్చిన స్టేట్మెంట్స్ ఇవన్నీ మేమే డాక్యుమెంట్లు మొత్తం తీసుకెళ్ళాం, ఫైల్స్, నాకు ఐఏఎస్ ఇస్తామని చెప్పి నాకు ఆశ చూపించారు, వాసుదేవ్ రెడ్డిని కంట్రోల్ చెప్పి మొత్తం అతనికి అప్పచెప్పారు.
ఎస్ తీసుకొచ్చి, అవును, ఇవ్వాలి, ఎంత వస్తుంది అంతే అంతే అండి.
సరే మొత్తంగా ఓకే అయిపోయింది. అయిపోయినటువంటి క్రమంలో చివరికి వాళ్ళు ఈ డీల్స్ని అమలు చేసేటువంటి క్రమంలో ఒక్కొక్క దానికి అంటే దీంట్లో ప్రతి నెల 20 నుంచి 30 లక్షల కేసులు ఐఎంఎల్, 10 లక్షల కేసులు బీర్లు అమ్మకాలు జరిగాయట.
యా, అవును, కేసుకి ఎంత?
వీటి నుంచి డబ్బులు వసూలు చేయాలి కేసు కిందని.
యా,
ఇందులో మద్యం బేసిక్ ప్రైస్ అనుగుణంగా ఈ కిక్ బాక్స్ని నిర్ణయించారు.
ఎస్,
చీప్ బ్రాండ్స్ ఏదైతే ఉన్నాయో సదరన్ బ్లూ, 9 హార్సెస్ గతంలో నుండే ఈ బ్రాండ్స్ ఇప్పుడు గతంలో చాలా తర్వాత చూడాల.
అవునండి,
ఆంధ్ర గోల్డ్, హెచ్డి విస్కీ వంటి బ్రాండ్లు సరఫరాల్లో కేసుకు 150 రూపాయలు వసూలు చేశారంట.
ఎస్, కేసుకి. Yes,
Daru house, royal palace, brilliant blend వంటి బ్రాండ్లకు సంబంధించి కేసుకు 200 వసూలు చేశారంట. ఇదే దారుణం అనుకుంటే ఈ ఆంధ్ర గోల్డ్, 9 హార్సెస్ వాటికంటే దారుణమైనటువంటివి ఇవి అంట. వీటిలో 200 వసూలు చేశారంట. ఇక మ్యాన్షన్ హౌసు, రాయల్ స్టాగ్ వంటి కేసులకు 350 రూపాయలు.
ఎస్,
అట్లాగే హై బ్రాండ్స్, టీచర్సు, 100 పైపర్స్ వంటి బ్రాండ్లకు 600 చొప్పున వసూలు చేశారట. ఒకటి 150, ఒక కేసు, ఒక కేసు 200, ఒక కేసు 350, ఒక కేసుకు 600.
యా,
ఇక్కడే మనం గమనించాల్సింది ఏంటంటే మెక్డొనాల్డ్స్కి చెందినటువంటి కంపెనీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి, ఆయన ఎంపీగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలోనే.
ఉన్నారు
ఆయన బ్రాండు వాళ్ళు డబ్బులు ఇవ్వమని అడిగితే వాళ్ళు మేము డబ్బులు ఇచ్చే సంస్కృతి మాకు లేదండి, మేము ఏదన్నా మంచినీళ్ళు కావాలంటే సప్లై చేస్తాము, లేదంటే ఎవరన్నా పేదలకు ఏదైనా ఇంకేదైనా కావాలంటే చేస్తాం తప్ప మేము జనానికి రాజకీయాలు మాకు డబ్బులు ఇచ్చే అలవాటు లేదని ఆయన మామూలుగా చెప్పడంతో ఆ మెక్డొనాల్డ్స్ మొత్తాన్ని ఎత్తి బయట పారేశారు.
కమిషన్స్ బయట
ఇక ఆయనకి 5 సంవత్సరాలు ఆయనకి బాటిల్, ఆయన ఎంపీ ఆ గవర్నమెంట్లో ఇంతవరకు ఎప్పుడు ఆయన బ్రాండ్ అమ్మలేదు, బ్రాండ్ని ఆపలేదు.
అసలు అవును,
కానీ ఫస్ట్ టైం వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళ బ్రాండు వాళ్ళకి సంబంధించి డబ్బులు ఇవ్వలేదని ఆయన కూడా బయట ఇసిరేశారు. ఆయన ఎవరో చెప్పుకోలేదు, లేక గుక్కబెట్టి ఏడిచాడు పాపం.
అవును,
అంటే ఏం చేస్తాడు పాపం, వ్యాపారం అంత ఇబ్బంది పెడితే ఏం చేస్తారు? సరే ఆయన బాధలు ఆయనవి. సరే ఈ రకంగా ఇది చేశారు.
యా,
సరే వీటన్నిటినీ మొత్తం వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్ మొత్తం సిస్టమ్ కంట్రోల్ చేసేవాళ్ళు.
మెయిన్ అండి. ఎస్,
వీళ్ళందరూ కూడా ఈ రాజకేశిరెడ్డి దీన్ని హ్యాండిల్ చేసేవాడు, రాజకేశిరెడ్డికి తెలియజేసేవాడు. రాజకేశిరెడ్డి డబ్బులు మొత్తం వ్యవహారాన్ని కృష్ణమోహన్ రెడ్డికి బాలాజీ ద్వారా మొత్తం సెట్ చేసేవాడు.
కృష్ణమోహన్ రెడ్డి బాలాజీ ద్వారా మొత్తం. ఎస్, మొత్తం అంతా.
అయితే ఇక్కడే గత ప్రభుత్వం ఏం చేసిందంటే 2014 నుంచి 19 టైంలో టీడీపీ ప్రభుత్వం దీన్ని అంతా ఆన్లైన్ చేసింది. ఎట్లాంటి ఆన్లైన్ చేసింది అని అంటే, ఇదే ఒక లిక్కర్ బాటిల్ అనుకుంటే ఈ లిక్కర్ బాటిల్ని ఒక లిక్కర్ బాటిల్ అనుకుంటే ఈ లిక్కర్ బాటిల్ మ్యానుఫ్యాక్చరింగ్ అయినప్పుడు దీని మీద ఒక స్టిక్కర్ వేసి దీనికి సంబంధించి ఒక కోడ్ ఇచ్చేసి ఆ కేసుకు హోలోగ్రామ్ కోడ్ ఇచ్చేసి ఇది ఆన్లైన్లో ఎంట్రీ చేసి ఎంత ప్రొడక్షన్ అయిందనేది డైరెక్ట్గా అది షాప్ వరకు వెళ్ళేంత వరకు ఆన్లైన్లో ట్రాక్ అయ్యాయి.
Yeah, hologram. Yes yes
ఇక్కడ ప్రొడక్షన్ ఎంత అయింది, ఎవరు ఎంత ప్రొడక్షన్ తీసారనేది మొత్తం ట్రాకింగ్ ఉండేది.
yes.
ఇది ఉంటే ఖచ్చితంగా ఈ ఆన్లైన్ సిస్టమ్ ఉంటే, హోలోగ్రామ్ ఉంటే ఇవన్నీ కూడా తేలిపోతాయి, మనం దొరికిపోతామని చెప్పని ఇమీడియట్లీగా ఆ మిషన్లన్నింటినీ సుత్తి తీసుకుని ఆ సినిమాలో తీసుకుపోయి కొట్టినట్టుగా మామూలుగా అపరిచితుడు కొట్టినట్టుగా మొత్తం పగలగొట్టేసి, పగలగొట్టడం అంటే తీసి పక్కన పడేశారు.
పక్కన పడేసేసి మాన్యువల్
పక్కన పడేసి మొత్తం పెన్ను ఒకటి తీసుకొని పేపర్ ఒకటి తీసుకొని దాంట్లో వీళ్ళు ఎవరైతే ఫోన్లో చెప్తే వాళ్ళు దానికి తగ్గట్టుగా ఆర్డర్లు రాయటం, పేపర్ రిలీజ్ చేయటం, వీళ్ళు సంతకాలు పెట్టడం, మాన్యువల్ చేశారు.
మాన్యువల్ అంతే.
ప్రపంచంలో ఎక్కడైనా మాన్యువల్ తీసేసి ఆన్లైన్కి వెళ్తా ఉంటే ఈ లిక్కర్ స్కామ్లో మాత్రం మాన్యువల్ని సిస్టమ్స్ని ఆన్లైన్ సిస్టమ్ తీసేసి మాన్యువల్ చేశారు. ఇది వాళ్ళు చేసినటువంటి ఒక పెద్ద ఘనకార్యం. సరే, ఈ క్రమంలో సరే ఒక్కొక్క దీన్ని ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ వెంటనే ఇన్వాల్వ్ కావటం, టీమ్స్ వాళ్ళందరూ ఆపరేట్ చేయటం జాగ్రత్తగా చేసుకునేవాళ్ళు. ఈ మొత్తం వచ్చినటువంటి డబ్బులన్నింటినీ కూడా వచ్చినటువంటి డబ్బుల్ని 5వ తారీఖు వచ్చేటువంటి డబ్బుల్ని కిరణ్ కుమార్ రెడ్డి, ఎవరైతే రాజకేశ్ రెడ్డి దగ్గర పనిచేసే టీము, కిరణ్ కుమార్ రెడ్డి, దిలీపు, కురేషి, చిస్తీ వంటి వాళ్ళు వీళ్ళందరూ కలెక్ట్ చేసేవాళ్ళంట.
యా, అవునండి, కలెక్ట్ చేసి. ఎస్,
ఇవన్నీ నానక్రామ్ గూడాల దగ్గర కానీ లేదా ఇక్కడ జూబ్లీ హిల్స్లో కానీ బంజారా హిల్స్లో కానీ ఇప్పుడు ఈ డిస్టిలరీలు ఎవరైతే ఎక్కడైతే ఇస్తారో వాటన్నిటిని ఆ డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులన్నింటినీ కూడా రాజకేశ్ రెడ్డికి లేదా వీళ్ళకి ఇస్తే వీళ్ళు అక్కడి నుంచి అంటే ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఉండేది.
యా, అవును.
ఇవన్నీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేదట. దీనికి సంబంధించి ఎక్కడైతే మన Chiranjeevi NTR blood bank back side ఒక గెస్ట్ హౌస్ ఉందంట. మరి అదేదో ఒకరోజు పోయి చూసి రావాలి. ఆ గెస్ట్ హౌస్లో ఎవ్రీ మంత్ ఒక మీటింగ్ జరిగేదట. ఎవరికి ఎన్ని కేసులు ఇచ్చాం, ఎవరికి ఎంత ఆర్డర్ ఇచ్చాం, వాళ్ళందరూ పేమెంట్ జరుగుతున్నాయా, ఇంకేమన్నా చేయొచ్చా దీంట్లో, ఇంకేమైనా కలిపితే ఇంకేమైనా ప్రాఫిట్ వచ్చేది, జనం పోతే పని మనకెందుకు, ఇంకేమైనా చేయొచ్చా, ముడుపులు సరిగ్గా ఇవ్వటం, ఇంకా సేల్స్ని ఇంకెట్లా దోచుకోవాలి, ఇట్లా.
ఎస్, ముడుపులు సరిగ్గా ఇస్తున్నారా లేదా? ఎస్, ఎలా పెంచాలి? ఎస్
మరి ప్రతిపక్షాలు ఆ రోజు టీడీపీ, జనసేన, బీజేపీ లేదా మీడియా ఎట్లా గోల్ చేస్తుందంటే అవన్నీ దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలి, అవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్,
ఇట్లా ఎప్పటికప్పుడు ఒక స్ట్రాటజీ మీటింగ్స్ చేసి దాన్ని వర్కౌట్ చేశారట. ఈ చేసినటువంటి క్రమంలోనే అట్లాగే విజయవాడలోని యలమంచిలి హైట్స్ అపార్ట్మెంట్లోను కూడా అప్పుడప్పుడు సమావేశాలు జరిగాయట.
సమావేశం.
మొత్తం ఆ విధంగా వెళ్ళింది. రాజకేష్ రెడ్డి దీంట్లో వీళ్ళిద్దరి తర్వాత అతను కీలకంగా, అంటే మిగిలిన వాళ్ళు మిగిలినటువంటి పనుల్లో నిమగ్నం ఉండేవాళ్ళు కదా, ఇతను ఏం చేసేవాళ్ళు అంటే మాన్యువల్గా పెట్టారు కాబట్టి ఏది ఎవరికి ఎంత ఆర్డర్ ఇవ్వాలనేది వాసుదేవ్ రెడ్డికి రాజకేష్ రెడ్డి ఇదిగో ఈ ఆదానికి ఎంత ఇవ్వండి, దీనికి ఎంత ఇవ్వండి, లీలాకి ఎంత ఇవ్వండి అంటే డీమార్ట్కి ఎంత ఇవ్వండి, అట్లా ఆ రకంగా ఇచ్చేసేవాళ్ళు.
మెయిన్ ఇవ్వాలి, డీమార్ట్కి ఎంత ఉండి యా మొత్తం
వాళ్ళు ఆ రకంగా డబ్బులు ఇచ్చేసేవాళ్ళు. ఇదంతా ఫోన్లో ఏం చెప్పింది వాళ్ళు చేసేవాళ్ళు, ఏది పేపర్ మీద.
అంతే
లేదు పేమెంట్ సరిగ్గా రావట్లేదు అనుకుంటే దీన్ని ఆపేసి మళ్ళీ ఇంకోటి ఇవ్వండి అని చెప్పి ఇంకో పేపర్ రెడీ చేసేవాళ్ళు.
అంతే.
ఏముంటుంది అట్లా చేసి ఒక మొత్తం లిక్కర్ సామ్రాజ్యాన్ని చాలా బ్యాడ్ అండి. చేయొచ్చు కానీ కొంచెం పద్ధతులు ఉంటాయి, కానీ ఇంత నీచంగా చేస్తారని అయితే మనం ఎక్స్పెక్ట్ చేయం.
ఇప్పుడు కానండి ఇప్పుడు మరి రాజకేశరెడ్డిని ప్రభుత్వ ఆదాయం పెంచాలి అని చెప్పిన వేలో ఈ విధంగా జరుగుతుంది. కానీ ప్రభుత్వ ఆదాయం పెరగలేదు కదండి, వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళకి ఆదాయం పెరిగింది కదా.
అంటే ఎప్పుడు కూడా క్రైమ్ చేయాలనుకున్నప్పుడు దానికి ఒక మంచి పదాలను కొన్ని ఎతుకుతారనమాట.
కొన్ని మంచి పదాలు,
పదాలను ఎతుకుతారు, ఎతికి దాన్ని క్రైమ్గా మారుస్తారు. చెప్పేదానికి కొన్ని ఏదైనా కొన్ని ఉండాలి కదా, అందుకని కొంచెం మంచి పదాలను వాడతారు.
ప్రభుత్వ ఆదాయం మాత్రం లేదు.
ప్రభుత్వ ఆదాయం అంటే జనాలను ప్రాణాలు తీసి ప్రభుత్వ ఆదాయం కావాలా?
దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారండి ఇంతకుముందు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడండి.
Yes, byte please.
ఏమన్నా ఐపీఎస్ ఆఫీసర్ అధికారిని అరెస్ట్ అంటాడు. ఇంకొకటి ఆయన చేసిన లిక్కర్ స్కాములు మనం ఇంకొకటి మీద లిక్కర్ స్కాములు రుద్ది ఇంకొక లిక్కర్ స్కామ్ అరెస్ట్ అని చెప్తాడు. ఏ బెల్ట్ షాప్లో చూసినా కూడా షాపుల కన్నా 20 రూపాయలు 15 రూపాయలు బాటిల్కి ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్న పరిస్థితి మన కళ్ళ ముందనే కనిపిస్తుంది. ఇసుక మన హయాంలో కన్నా రెండింతల రేట్లకి పెట్టి అమ్ముతా ఉన్నారు. మట్టి, మైనింగు, నియోజకవర్గంలో ఏదైనా పరిశ్రమలు ఏదైనా నడవాలి అని అంటే పరిశ్రమలు, ఊరు పేరు లేని కంపెనీకి ఏదో ఉర్సా అంట కంపెనీ పేరు, ఇంద్రనాయన ఈ ఉర్సా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు. పోనీ అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మనోళ్ళు ఎంక్వైరీ చేయడానికి. ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇండ్లు, ఊరు పేరు లేని ఈ కంపెనీకి 3000 కోట్లు విలువ చేసే భూమి 99 పైసల కంట. లూలు గ్రూప్ అంట. లూలు గ్రూపులకు లిల్లీ గ్రూపులకు 1500 కోట్లు 2000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములను టెండర్లు లేదు, మన్ను లేదు, పాడు లేదు, ఊరికి ఆయనకు నచ్చింది ఇచ్చేసి నాకింత నీకింత అని పంచుకుంటా ఉన్న కార్యక్రమం.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒకటి వాస్తవం, బెల్ట్ షాపులు అయితే పెరిగినాయి, గ్రామాల్లో బెల్ట్ షాపుల సంఖ్య పెరిగింది. వాళ్ళు 10 రూపాయలు 20 రూపాయలకి ఎక్కువ అమ్ముతున్నమాట వాస్తవం, ఉన్నది చెప్పుకోవాలి కాబట్టి. ఇక రెండో అంశం, వారు చెప్పినటువంటి దాంట్లో లిక్కర్ది ముందు మాట్లాడుకుంటే మొత్తం చంద్రబాబు నాయుడు గారే చేసి ఇవన్నీ ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లని వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారని చెప్పారు. అదొక ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఎట్లాగంటే వైఎస్ వివేకానంద రెడ్డిని వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు నరికేసి దాన్ని గొడ్డలిపోటు అని చెప్పి దాన్ని అది హత్య అని వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టి ఆయన రన్నింగ్ రేస్లో గొడ్డలు నరికి పరిగెడుతున్నప్పుడు ఫోటో తీసినట్టు పెట్టారు.
అది అట్లా నమ్మించడం అందరికీ సాధ్యం కాదు, అది కొద్ది మందికే సాధ్యమైంది. అట్లా అందుట్లో ఒక ఐఏ ఎక్స్పర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బిగ్ టాలెంట్ని ఆయన క్రియేట్ చేసుకున్నారు. ఎందుకంటున్నానంటే లిక్కర్ స్కామ్ జరిగింది 3,200 కోట్ల రూపాయలు. వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్ ఇద్దరు అధికారులు క్లియర్ స్టేట్మెంట్స్ని ఏం జరిగింది ఏంటి, మమ్మల్ని పిలిచారు, డాక్యుమెంట్లు తెమ్మన్నారు, నాకు ఐఏఎస్ ఇస్తా అన్నారు, అందుకని కంఫర్ట్ ఐఏఎస్ ఇస్తా అంటే నేను వెళ్ళాను.
చెప్పే
అట్లాగే వాసుదేవ్ రెడ్డిని తీసుకొచ్చాడు, మేము సిస్టమ్ ఆన్లైన్ పీకేసాము, మొత్తం మాన్యువల్గా చేసాము, ప్రతి నెల 60 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చినాయి, 60 కోట్లు తీసుకుపోయి ఇచ్చామని వాళ్ళు స్టేట్మెంట్లు ఇస్తాంటే అది పక్కన పెట్టేసి అదట్ట జరిగింది ఇది ఎట్ట జరిగింది అని చెప్పని ఎంత ఆశ్చర్యకంగా ఎంత అమాయకంగా చెబుతారో తెలియదు.
మాన్యువల్
కానీ అసలు ఇవన్నీ ఏంటంటే అసలు అబ్బా అప్పట్లో ఉన్నటువంటి రాజనాలు ఏమైపోయేవాడో, అప్పట్లో ఉండేవాడు కదా అసలు.
యా, అసలు లిక్కర్ స్కామ్ జరగలేదు అన్నట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళ హయాంలో.
అదే ఇప్పుడు వాళ్ళు చెప్పింది వాళ్ళ స్టేట్మెంట్స్ కదా.
అవును సార్, సత్యం.
నువ్వు ఆన్లైన్ ఎందుకు తీసేసావు, మాన్యువల్ ఎందుకు పెట్టావు, ఫస్ట్ క్వశ్చన్.
డిజిటల్ తీసేసి క్యాష్ ఎందుకు పెట్టారు?
క్యాష్ ఎందుకు పెట్టావు, 99,000 కోట్ల రూపాయలు క్యాష్ ఎందుకు కలెక్ట్ చేసావు, ప్రజల ఆరోగ్యం పోతుందనంటే ఎందుకు ఇచ్చేసావు, మెక్డొనాల్డ్స్ కంపెనీ మాగుంట శ్రీనివాసరెడ్డి మీకు సంబంధించిన ఎంపీది ఎందుకు తీసేసావు చెప్పు. ఏం పని లేదు, ఈ మూడింటికి చెప్పండి, పబ్లిక్కి చెప్పండి చాలు, మనకు అవసరం లేదు.
చాలు
బూరక దాన్ని అట్లా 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 ఏం ఎరగనట్టుగా తీసుకెళ్దామంటే ప్రజలు నమ్మరు. ఓకే, అది వదిలేసేయండి. ఇంకోటి ఉర్సా గురించి చెప్పారు, IT company వివాదం అవుతున్నటువంటి అంశం. సరే, అది వివాదం అవుతుందో దాని మీద వాళ్ళు క్లారిఫై చేశారు.
ఇచ్చారు
మేము ఒక 5 పెద్ద కంపెనీలతో కలిసి మేము దాన్ని పెట్టాలనుకుంటున్నాము, మాకు మాతృభూమి మీద ప్రేమతో మేము వచ్చి పెట్టాలనుకున్నాము, మా మీద విషపు దాడి చేయొద్దు, మేము పెట్టకపోతే మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు, మేము పెడితే మమ్మల్ని మీరు ఎట్లా ఇది చేస్తారని అన్నారు. నెంబర్ 2, లులు గ్రూప్కి ఎట్టిస్తారు. లులు గ్రూప్ ఎవరిది అసలు, తుత్తు గ్రూప్ అంటున్నాడు. లులు గ్రూప్ ఎవరిదని అంటున్నాడు ఆయన. లులు ఇప్పుడు మనం చూస్తే Hyderabad లో లులు ఎంత పెద్దది పెట్టారు మాల్, అట్లాగే వైజాగ్లో లులు మాల్ పెట్టడం కోసం అప్పుడు ఇస్తే ఈయన దాన్ని తరిమేసి పంపించేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
Hyderabad లో. ఎస్ ఎస్, తరిమేశారు.
లులు గ్రూప్ దాదాపు దుబాయ్లో చాలా దగ్గర లులు గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ గురించి లిల్లీ అన్నారు, ఇంకోటి లిల్లీ అన్నారు. లిల్లీ ఇది నేను ఎక్కడ చూశానా అని చెప్పని అనుకున్నా. ఆదాను, లేలా, లిల్లీ ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఉన్నాయి అవన్నీ అంటే డిస్టిలరీస్లో ఉన్నాయి.
లేలా డిస్టిలరీస్. యా
సరే, ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు సబ్జెక్ట్ని ఏమీ లేదు, అవి అంతా ఏమీ లేదు, ఊరకు కావాలని విష ప్రచారం చేస్తున్నారు. వీళ్ళు కూడా తప్పులు చేస్తున్నారు, వీళ్ళు తప్పులు చేస్తున్నారు, మనమేం కాదంటలా. ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి, బెల్ట్ షాపుల సంఖ్య పెరిగింది, 10 రూపాయలకి 20 రూపాయలకి అమ్ముతున్నారు, ఎక్కువ అమ్ముతున్నారు. సరే, దానికి అక్కడ లోకల్గా ఉన్నటువంటి లీడర్స్ యొక్క వైఫల్యం అనుకోవచ్చు, తప్పును తప్పునే చెబుదాం. కానీ ఈ బెల్ట్ షాపుల దానికి 3,200 కోట్ల రూపాయలు నెల నెల 60 కోట్ల రూపాయలు వసూలు చేసిన దానికి ఏం సంబంధం? నీ దగ్గర తప్పు జరిగిందని చెబితే ఇప్పుడు బెల్ట్ షాపులు పెట్టారంట. ఇంకా నయం, అప్పుడు బెల్ట్ షాపులు పెట్టి వాళ్ళు అమ్మారు, వాళ్ళే ఆ 3,200 కోట్ల రూపాయలు నాకు రాలేదు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి ఆ 3,200 కోట్లు పోయినాయి, నాకు అసలేం తెలియదు అని చెప్పని ఇంకా నేను చెప్పాల.
చెప్పలే.
అట్లా చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళెవరో నరికి చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టిన తర్వాత ఈ 3,200 కోట్ల రూపాయలు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు వాళ్ళ మనిషి అట్లా పోయి చేశాడు ఆయన అని చెప్పని అన్నా కూడా ఆశ్చర్యం లేదు. అట్లా చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మరు, ఫ్యాక్ట్ చెప్తే నమ్ముతారు.
ఎస్.
ఇప్పుడేం తప్పులు జరగకుండా ఏం లేవు, తప్పులు ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ అది జరిగింది క్రైము, పొరపాటు వేరు, లేదా జరుగుతున్నటువంటి గ్రౌండ్లో జరిగేది వేరు. నువ్వు డైరెక్ట్గా యాజ్ ఎ సీఎం కింద ఉన్నటువంటి టీం మొత్తం ఆపరేట్ చేసి మొత్తం స్టేట్ మొత్తాన్ని కంట్రోల్లో తీసుకొని ఆన్లైన్ తీసేసి మాన్యువల్ పెట్టి క్యాష్ పెట్టి ఆన్లైన్ తీసే డిజిటల్ తీసేసి కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడి ఈ రకంగా చేయటం ఏదైతే ఉందో అది టూ బ్యాడ్ అని అంటున్నాం, అది తప్పు అంటున్నాం.
ఎస్.
దాన్ని కనుక వాళ్ళు అట్లా చెప్పుకుంటే అట్లా చెప్పుకోవచ్చు.